Welcome to M M C News.
మీరు టేకన్ ఓవర్ చేయాలి సిటీసీది సెట్ టు సెట్ లాగి
నాలుగు.
అవునండి,
అంతే అంతే.
ఇది పైకి రావాలి. ఈఎంఐ సెట్ సపరేట్గా ఎట్లా ఇస్తున్నారు?
సపరేట్ పెట్టు. సిగ్నేచర్ తర్వాత పెట్టుకుంటా, సిటీసీ పెట్టించు.
సిటీసీలు పెట్టించయ్యా.
సత్యరెడ్డి, సిటీసీ పెట్టేస్తే అయిపోతుందా? కూర్చోండి మా, కూర్చోండి. వెంకటగిరి పట్టణ పురపాలక ప్రజలు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను వెంకటగిరి పురపాలక సంఘం కమిషనర్గా ఈరోజు విధుల్లో చేరడం జరిగింది. పూర్వం ఇంతకుముందు ఇక్కడ పనిచేసి ఉన్న అనుభవం మరియు గౌరవ ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో, అట్లాగే మన మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్, కౌన్సిలర్లు అందరి సహకారంతో ప్రజలకు అవసరమైన మౌలిక వసతులన్నీ కల్పించేదానికి నా వంతు నేను కృషి చేసి కృషి చేస్తానని తెలియజేస్తాను. Thank you.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.